మొత్తం ఎన్ని మొక్కలు మేడం?
ఇక్కడ మొక్కలు మొత్తం 400 సిఎస్ స్కీమ్ కింద 400 మొక్కలు.
450, 450, 450 మొక్కలు నాటడం జరుగుతుంది.
ప్రతి మొక్కకి నెంబర్ వేస్తున్నారండి?
మొక్క నెంబర్.
నెంబర్ ఏమన్నా?
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ వేమగిరి ప్రాంతంలో అటవీ ఆక్రమణలు జరుగుతున్నాయి. రోజు రోజుకి తరిగిపోతుంది అటవీ సంపద అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ కోసం మేము ఈరోజు పరిరక్షణ సమితి కమిటీ వాళ్ళతో కలిసి గుత్తికొండ బిలము వేమగిరి ప్రాంతాలకు రావడం జరిగింది. ఇక్కడ చుట్టూ తిరిగి తనిఖీ చేసాము ఫారెస్ట్ మొత్తం. డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు, రామచంద్రరావు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి కమిటీ వాళ్ళు మేము కలిసి సిబ్బందితో striking force, Nakrekal section beat officers, Nakrekal section deputy range officer అందరం కలిసేసి ఈ యొక్క వేమగిరికి వెళ్ళి బిలం దగ్గరకు వచ్చాము. వచ్చి ఇట్లా ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నాయా, పాతయ్యా కొత్తయ్యా అని చెప్పేసి మొత్తం తిరిగి అంతా చూసుకోవడం అయింది. ఎక్కడా కూడా కొత్తగా ఎంక్రోచ్మెంట్ అనేది జరగలేదు. కొత్తగా ఇప్పుడు సిఎస్ స్కీమ్ కింద ఇక్కడ ఒక మొక్క 400 మొక్కలు నాటమని చెప్పేసి డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు మాకు ఆదేశాలు జారీ చేసినారు. అందులో భాగంగా మేము కమిటీ వాళ్ళతో చర్చించి ఇక్కడ పర్యావరణం పరిరక్షించడం కోసం కొత్తగా ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఖాళీగా ఉన్న స్థలంలో మొక్కలు నాటాలని మేమందరం కలిసి నిర్ణయించుకున్నాం.
మేడం, మరి ఏ రకమైన మొక్కలు నాటుతున్నారు మేడం?
ఫైకస్ స్పీసీస్ నాటుతున్నాము, రావి, మర్రి, వేప.
చిన్నది కరెంట్ స్తంభాలకి. మొక్కలు అయితే నీళ్ళు.